ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు బాగుండాలైతే మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. కొత్తగా నా ఛానల్ ఎవరైనా చూసే వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఒక లైక్ అయితే వేయండి. మీ సపోర్ట్ నాకు ఉంటుందైతే నేను చాలా ఆశిస్తున్నానండి. డెఫినెట్గా మీ సపోర్ట్ నాకు ఉండాలండి. నేనైతే కొన్ని ఎమోషనల్గా అయితే ఒక విషయం అయితే చెప్తున్నానండి. నాకు ఈ లైఫ్లో చాలా ఎమోషనల్ అండి. నేను మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నానని మీకు తెలుసు కూడా. కానీ నేనైతే ఎందుకని ఈ వీడియో చేస్తున్నానంటే, నాకు ఇక్కడ మా ఇంటి దగ్గర అయితే ఒక ఆల్బమ్ కనిపించిందండి. కనిపించింది, గుర్తుకు కూడా వచ్చింది. ఆహా, మా ఇంట్లో ఒక ఆల్బమ్ ఉంది కదా, దానికి కూడా ఒక వీడియో తీసి పెడితే వాళ్ళు కూడా నా ఫ్యామిలీ ఏంటో అందరికీ తెలిసిద్ది కదా. అయితే నేనైతే ఆల్బమ్ ఎతికి మరీ ఎతికి మరీ మా అమ్మని అడిగి అందరిని అడిగి ఎతికి ఎతికి అయితే తీసానండి. చూడండి ఫొటోస్, మా ఫ్యామిలీ ఫొటోస్ అయితే మీకు మీకు పరిచయం చేస్తున్నాను. ఫస్ట్ టైం ఇది. మా సిస్టర్ చూడండి ఎంత బొద్దుగా ఉందో. చిన్నప్పుడు కుర్చీలో దిగిందండి చెట్టు పట్టుకొని. చాలా బాగుంది కదండి. సొట్ట బుగ్గలు పడతాయండి మా సిస్టర్కి. ఇది చూడండి ఫ్రెండ్స్, నేను మా సిస్టర్ అండి. నాకైతే చూసారా బేబీ కటింగ్ చేయిస్తారు. ఎప్పుడు బేబీ కటింగ్ చేయిస్తానే ఉంటారు, అదేంటో మరి. మా అక్కకి రెండు పిలకలు వేసి అయితే పువ్వులు అయితే పెట్టారు. ఇక్కడ చూడండి బొమ్మలు. అప్పుడు మా నాన్న మాకు బర్త్డే అయితే బాగా చేశారండి. ఇలా ఫొటోస్ అయితే దింపారు మాకు, మాకు గుర్తుకని. ఇది చూసారా, నేను చూసారా బేబీ కటింగ్ ఎలా చేయించారో కనిపిస్తుందా మీకు దగ్గరగా చూడండి. మా సిస్టర్ చూడండి ఎలా పూలది, ఎప్పుడు పువ్వులది పట్టుకునే ఉంటదండి ఏదొకటి, ప్లాస్టిక్దే ఇది. కెమెరామెన్ చూడండి నవ్వమని కూడా అనలేదు నన్ను, మొహం ఏమో ఉమ్మని పెట్టించాడు. ఇది చూడండి ఫ్రెండ్స్, మా అక్క అండి. శారీ కట్టించి అయితే మా పిన్ని శారీ అండి ఇది. వాచ్ కూడా పెట్టింది మా అక్కకి. ఇది చూసారా పూల జడ అయితే వేసింది. ఈ పూల జడ మూడింటి నుంచి ఆరింటి దాకా అయితే పూల జడ అయితే వేశారండి నాకు మా అక్కకి. ఫోటో కూడా దింపించింది మా మా అమ్మ. పూల జడ అప్పుడు మాకు ఎంత ఇష్టం అంటే చాలా ఇష్టం అండి పూల జడ వేసుకోవాలని. ఇది చూసారా, ఇది నేనండి. నాకైతే ఇది మా ఫ్రెండ్ దండి డ్రెస్. మా ఫ్రెండ్ డ్రెస్ అయితే నాకు వేశారు. పూల జడ చూడండి, అసలు మొహం కూడా నవ్వలేదు నేను, మొహం ఎలా పెట్టానో చూడండి. అప్పుడే నాకైతే బాగా మెడ నొప్పి అయితే వచ్చేసింది జడ మోసి మోసి. ఎందుకంటే ఇది అట్టది కాదు, మా మామ కూర్చోబెట్టి మరీ వేయించిందండి. ఆమె వేసింది. వంటలు కూడా బాగా చేసిద్దండి, పూల జడలు కూడా వేసిద్ది. ఈమెనండి మా మామ. చెప్పాను కదా, మా పెళ్ళిళ్ళు కానీ ప్రతిదీ మా మామే చేసిద్ది. మా అమ్మ హోటల్కి వెళ్ళిపోయినా మా చిన్నప్పటి నుంచి మా మామే సాకిందండి. మా మామే చూసింది మా ఇద్దరిని. చూడండి మధ్యలో కూర్చోబెట్టయితే ఆమె ఇటు పక్కన నేను, అటు పక్కన మా అక్క అండి. మెమరీ ఉండాలని అయితే ఇలా తీశారు ఫోటోగ్రాఫరుడు. ఇది కనిపిస్తుందా ఈ ఫొటోస్? ఈ ఫోటోలో మా పిన్ని అండి ఈమె. ఈమె వచ్చేసేమో మా అమ్మ, మధ్యలో పింక్ కలర్ శారీ మా అమ్మ అండి. ఈ మధ్యలో ఉన్న ఆమె అయితే మా అమ్మ వాళ్ళ ఫ్రెండు, ఈమె కూడా ఫ్రెండేనండి. చూసారు కదా, వీళ్ళ వీళ్ళే ఇలా దిగారు అప్పుడులోనే. ఇది బ్యాచ్గా భలే దిగారు కదా ఫ్రెండ్స్. అప్పుడు చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉన్నానో, ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉన్నానో, కనిపిస్తుందా మీకు? ఇది నేనే అండి, నా ఫంక్షన్ రోజు ఇది ఫోటో అయితే దింపారు, గుర్తుగా ఉండాలని. రేపు ఎప్పుడైనా ఇవి చూసుకుని మేము హ్యాపీగా ఫీల్ అవ్వాలండి, అందుకనంటే మెమొరీస్ అయితే తీసుకుని అయితే పెట్టుకున్నాం. ఇది చూసారా, ఈమె మా అమ్మమ్మ అండి. ఈమె ఈడొచ్చేసి అయితే మా తమ్ముడు, అది మా పిన్ని అండి. ఈమె మా పిన్ని వాళ్ళ కూతురు కొడుకు, మధ్యలో నేనున్నాను చూసారా. ఇది కూడా నాకు ఒక పెద్ద మెమొరీ అండి, ఎప్పుడు చూసినా నాకు ఒక మెమొరీ లాగా ఉండిపోద్దని ఫోటో అయితే తీశారు. ఈయన వచ్చేసి అయితే మా పెద్ద మామయ్య అండి. చూసారు కదా అప్పుడు ఎలా ఉన్నాడో. ఎక్కువ సినిమా సినిమాలు చూస్తాడంట మా మామయ్య, గోడలు దూకి వెళ్ళిపోయేవాడంట. చదువుకుని అప్పుడు చదువుకోలేదంటండి. చూడండి ఫ్రెండ్స్ మా అమ్మ అప్పుడు చూడండి పూల జడ వేశారు మా అమ్మకి. నా మాకంటే మా అమ్మే బాగా పూల జడలు వేసుకుని దిగేదండి అప్పుడు ఫొటోస్. అప్పుడు పువ్వులు చాలా తక్కువ రేట్ అంట, అందుకనే. ఇది ఎవరు అనుకున్నారు, మహేష్ బాబు లాగా ఉన్నాడు కదండి, ఎవరో కాదండి మా నాన్న అండి, my daddy. మా నాన్న అంటే నాకు చాలా ఇష్టం అండి. మా నాన్న చూడండి అప్పుడు ఎలా ఉన్నాడో, అప్పుడు చూడండి నేను ఎట్లా ఉన్నాను. ఇది వచ్చేసి అయితే మా మా అమ్మ అండి, చెప్పాను కదా ఇందాక. ఈమె వచ్చేసి అయితే మా సిస్టర్ అండి, మా ఓన్ సిస్టర్. నాకున్నదే ఒక సిస్టరే అండి. చూడండి మా మెమోరీస్ ఇవి. ఇవి చూడండి ఫ్రెండ్స్, నేను మా అక్క మా ఫ్రెండ్ అండి ఈమె. చూసారు కదా, ఇదేనండి మా ఫ్రెండ్తో దిగిన మెమొరీ నాకు. నేను కాలేజ్లో నేను స్కూల్లో దిగిన కూడా ఉన్న ఉండాలండి, అవి కనిపించట్లేదు ప్రస్తుతానికి. ఇవే నా దగ్గర ఉన్న ఫొటోస్. ఇది చూసారా ఫ్రెండ్స్, నా మోస్ట్ ఇంపార్టెంట్ నా మెమొరీ ఇది. మా అమ్మ, నేను, మా అక్క, మా నాన్న అండి. ఇది ఎప్పటికైనా ఫ్రేమ్ అయితే కట్టించుకుని మా ఇంట్లో అయితే పెట్టి పెట్టుకోవాలండి. చాలా ఎమోషనల్ ఫోటో అండి ఇది. నాకు ఈ ఫోటో చూసినప్పుడల్లా ఒక తెలియని ఒక బాధ, ఒక ఏడుపు వచ్చేసిద్ది. మాట్లాడుతున్నా కూడా ఇప్పుడు కూడా కళ్ళ నుంచి నీళ్ళు వస్తున్నాయి, ఆపుకుంటున్నాను. చాలా ఇష్టం అండి నాకు ఈ ఫోటో అంటే. ఇప్పుడు మా నాన్న చూడండి, చూసారు కదా మా నాన్న ఇది. ఇప్పుడు ఇలా ఉన్నాడు మా నాన్న. మా అమ్మ అండి, ఇంకో మా అక్క, పెళ్ళైపోయింది. కానీ అసలు ఆపుకుంటున్నాను నేను నీళ్ళు, అంత ఏడుపు వస్తుంది ఫోటో చూస్తుంటే. నేను ఇది మంచి ఇల్లు అయితే ఉన్నప్పుడు అయితే మంచి పెద్ద ఫోటో తీసి ఫ్రేమ్ అయితే పెట్టుకుంటాను. ఎందుకంటే నాకు చూసినప్పుడు నాకు అలానే అనిపించింది ఫ్రేమ్ పెట్టించుకోవాలని. నా మా ఇంట్లో అయితే ఇది చూసేపాటికి నాకు అది గుర్తుకు రావాలి. ఇది నేను తీసుకెళ్దాం అనుకున్న ఫోటో ఎందుకులే తర్వాత మా తీసుకెళ్ళొచ్చు, మా దగ్గర ఉంటే ప్రస్తుతానికి ఏదో ఒకటి అయిపోతే అని ఇక్కడైతే పెట్టుకున్నాను. ఇది తీసైతే నాకు దీనికోసమే నేను వచ్చానండి, ఇది కనిపించిద్దో లేదో అని ఈ ఫోటో. అప్పుడు ఈ ఫోటో ఎందుకు తీసానంటే రేషన్ కార్డ్ కోసం ఈ ఫోటో అయితే నలుగురం అయితే దిగామండి. అక్కడైతే ఇది ఇక్కడ చెట్లు ఇవన్నీ కనిపిస్తున్నాయా, ఇదంతా బ్యాక్గ్రౌండ్ అలా ఉండకూడదంట.
కానీ ఆ ఫోటోగ్రాఫరుడు అలా తీసేశాడు. ఎందుకులే అని మేమైతే ఈ ఫోటో వద్దనకుండా తీసుకున్నాము. మాకు గుర్తుగా ఉండిద్ది అయితే తీసుకున్నామండి, ఇవ్వండి అని. రేపు నేను తీసుకెళ్ళినా మా అక్క తీసుకెళ్ళినా ఇది గుర్తుగా మాకైతే ఉండిపోద్ది ఎప్పటికైనా. మా పిల్లలకి చూపి చూపించాలన్నా మా పిల్లల మెమరీస్ కూడా ఇలానే దాచుకుంటామండి, ప్రతిదీ పోగొట్టుకోము. ఎందుకంటే వాళ్ళు పెద్ద తర్వాత మా కోసం మా మెమరీస్ ఏమైనా ఉన్నాయా అమ్మ, మా ఫోటోలు ఏమైనా ఉన్నాయమ్మని అడుగుతారు. మేము కూడా అలానే అడిగాం కాబట్టి ఇదేనండి మా మెమరీస్. చూసారు కదా, మీకు కూడా ఇలాంటి ఫొటోస్ ఏమైనా ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మా ఫ్యామిలీ మెంబర్స్ ప్రతి ఒక్కరిది కూడా మీకు నేను చూపించాను. ఎలా ఉన్నామో కూడా కామెంట్ చేయండి. కొంచెం ఎమోషనల్ అయ్యానండి, అంతే కదా. సరేనండి, ఈ వీడియో అయితే లైక్ చేయండి. కొత్తగా మా ఛానల్ ఎవరైనా చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అశు హాయ్ బోలో. హాయ్. మా అబ్బాయి బాగా అల్లరి చేస్తున్నాడు ఇక్కడ వచ్చిన కాడ నుంచి. ఇంకా రెండు రోజులు మూడు రోజులు మేమైతే మా ఇంటికి అయితే వెళ్ళిపోతాము. ఇక్కడ అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చినా వెళ్ళాలనిపించట్లేదు, అంత బాండింగ్ కదా. సరేనండి, బాయ్ బాయ్ ఫ్రెండ్స్. రేపు బ్లాగ్లో అయితే కలుస్తాను. బాయ్ ఫ్రెండ్స్. ఎలా ఉందో కామెంట్ చేయండి ప్లీజ్ అండి. Bye bye friends.